తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. మనలో చాలామందికి వృత్తిపరంగా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాం. వివాహం విషయంలో, దాంపత్యం విషయంలో, సంతానం కానీ, ఆరోగ్యం కావచ్చు, ఆర్థికంగా ఏదైనా పని ప్రారంభిద్దామన్నా కూడా ఆటంకాలు, ఇలాంటివి ఏవో ఒక సమస్యలు వస్తూ ఉంటాయి. వీటికి కారణాలు ఏంటి అంటే మనంతట మనం చేసుకున్న కర్మ ఫలితాలా, లేకపోతే కుటుంబ పరంగా వచ్చేవా? అవి కూడా కాదంటే ఇంకా వేరే ఇతరత్ర ఏమన్నా సమస్యలా? అవి జాతక పరంగా ఉంటాయా, లేకపోతే వీటన్నిటికీ ఒక సమాధానం కావాలని చాలామంది ఎప్పటికైనా ఎదురు చూస్తున్నారండి. అలాగే వీటికి ఏమైనా పరిహారాలు ఉన్నాయని కూడా ఎప్పుడూ అడుగుతూ ఉంటారు కదా. మరి మీకు ఇవాల్టి వీడియో అంకితం. ఎందుకంటే మీరు ఈ వీడియో కావాలంటే అందరికీ షేర్ కూడా చెయ్యండి. చాలామంది ఈ ప్రాబ్లం ఫేస్ చేసే వాళ్ళు మన ఇళ్లల్లో, మన చుట్టాల్లో చాలామందిని చూస్తూ ఉంటాం. వీటన్నిటికీ ఒక ముఖ్య కారణం ఉందని చెప్తూ ఉంటారు. అయితే వీటి గురించి నేను ఒకసారి ప్రముఖ జ్యోతిష్యుడు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారిని అడిగితే వీటికి ఒక పెద్ద కారణం ఉంది, నివారణ కూడా అవుతుంది వాటికి తగ్గ పూజలు చేస్తే అని చెప్పారు. వారి ఆధ్వర్యంలోనే పూజలు అవి కూడా జరుగుతాయి. తెలుసుకుందాం మనం వాటి గురించి. మనతో పాటు ఉన్నారు గత పదిహేను సంవత్సరాలుగా ముప్పై వేలకు పైగా జాతక పరిశీలన చేసి, అలాగే వివిధ పరిష్కారం కాని సమస్యలన్నిటికీ పూజల ద్వారా పరిష్కారాన్ని అందించినటువంటి గురువుగారు వారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు ఇందాక చెప్పినట్టుగా కొన్ని సమస్యలు ఎలా ఉంటాయంటే ఎంతకీ పరిష్కారం దొరకవండి. అందులో ముఖ్యంగా ఇవి వివాహం విషయంలో సంబంధాలు కుదురుతాయి కానీ ఏదో రకంగా మళ్ళీ చెడిపోతూ ఉంటాయి, మళ్ళీ తొందరగా సెట్ అవ్వవు. దాంపత్యం విషయంలో, వివాహం విషయంలో, మరీ ముఖ్యంగా ఏంటంటే సంతానం ఒకటి, ఆర్థికంగా ఇబ్బందులు. అంటే ఒక సమస్యని కాదండి, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. వీటికి కారణం ఉంది అని అన్నారు కదా, అసలు ఏంటి ఆ కారణం? ఎవరెవరికి ఇలాంటివి వస్తాయి అసలు?
ప్రతి మానవుడు కూడా ఈ యొక్క కలియుగంలో అందరూ వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా తెలుసుకోదగినటువంటిది, ఈ కలియుగంలో జన్మ ఎత్తినప్పుడు ఎవ్వరికీ పూర్తిగా సుఖములు కానీ ఎవరికీ పూర్తిగా కష్టములు కానీ ఉండవు. కష్టములు వచ్చినప్పుడు కొంతమందిని కొంతమంది పుణ్యప్రభావం చేత వాటి నుంచి అధిగమించగలిగే శక్తియుక్తులు ఉంటాయి. కానీ చాలామందికి అటువంటి శక్తియుక్తులు ఉన్నప్పటికీ కూడా వాటిని తెలుసుకోలేక కష్టాల కడలిలోనే సుడిగుండాల్లా చిక్కుకొని పోతుంటుంటారు.
కొట్టుమిట్టాడతారు. అవును
అంటే దీనికి గల కారణాన్ని చూస్తున్నామా, ఎంతోమంది ప్రస్తుతం ఉన్న కాలంలో, ఒకప్పుడు ఒక ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల కిందట చాలామంది కష్టాలు వచ్చిన కష్టాలు ఉన్నట్టుగా తెలవకుండానే ఆ సమస్యని పరిష్కరించుకోగలిగారు. ఇప్పుడు కష్టములు ప్రతివాడు ఎక్కువగా కష్టాలు అనుభవిస్తున్నాడు.
అవును
అవి చెప్పాలి అని అంటే మీరు అన్నట్టుగా ఒకప్పుడు పెళ్ళిళ్ళు వయసు రాగానే చకచక కుదిరిపోయాయి.
అవును ఇంత లేట్.
ఇప్పుడు ముప్పై ఏళ్ళు, ముప్పై ఐదేళ్ళు, నలభై ఏళ్ళు వచ్చిన ఆడపిల్లలకి మగపిల్లలు, మగపిల్లలకి ఆడపిల్లలు దొరకక ఇబ్బంది పడుతున్నారు. పోనీ లేరా అంటే సమాజంలో ఉన్నారు, కానీ వాళ్ళకి అన్నీ ఉండి చక్కగా ఉన్న గ్రహ ప్రభావము, గత జన్మ శాప ప్రభావాలు, గ్రహాల స్థితిగతుల ప్రభావం వలన ఉన్నది కంటే లేనిదే కావాలని కొండెక్కి కూర్చోవడం వల్ల అటువంటిది, అంటే మనస్సు సంతృప్తి పరుచుకోలేకపోతున్నారు.
దొరకట్లేదు.
ఇవన్నీ గ్రహాలు మన చేత ఆడించే నాటకం ఇవన్నీ కూడా.
ఓ
కాబట్టి అటు అటువంటి కర్మదోషాలు అన్నమాట ఇవన్నీ కూడా. ఈ కర్మదోషాలు తొలగితే ఎక్కడో చోట ఫుల్ స్టాప్ పెడతారు.
అవును.
అంటే ముప్పై ఐదేళ్ల తర్వాత పెళ్లి చేసుకొని ఆ రోజు అక్కడ ఏముంటుంది ఆనందం? వయసులో ఉన్నప్పుడు జరగాల్సింది పెళ్లి జరగాలి, సంతానం కలగాలి, ఇది జరగాలి. ఇక రెండవది, పెళ్ళిళ్ళ ఎంత కష్టపడ్డా సంతానం కలక్క ఇబ్బంది పడుతున్న వాళ్ళు డాక్టర్ని సంప్రదిస్తారు, వేలకి లక్షలకి లక్షలు పోస్తారు, కానీ ప్రయోజనం తక్కువ. కానీ ఇటువంటి సం సంతాన కోసమై దేవతానుగ్రహాన్ని పొంది ప్రయత్నం చేస్తే అచిరకాలంలో సంతానం కలిగిన వాళ్ళు ఉన్నారు. ఇది కూడా కర్మదోష ప్రభావమే.
ఓ
ఎందుకంటే ఆ యొక్క గ్రహాలు గత జన్మ కర్మదోషాలు ఉండగా ఆ మనిషి దోషాల్ని తొలగించుకునే మార్గాన్ని ఎంచుకోడు. ఎంతసేపటికి కంటికి కనబడేటువంటి వైద్యాన్నో ఇంకే వైద్యాన్ని నమ్మకూడదని చెప్పట్లేదమ్మా. అటువంటి కంటికి కనబడేదాన్ని నమ్ముతూ కనబడని దైవాన్ని విస్మరిస్తూ ఉండడం గత జన్మ కర్మదోషం.
చేస్తూ నమ్మాలి.
ఇంకా చెప్పాలంటే చాలామంది మందులకి నయం కాని రోగాలతో బాధపడుతుంటారు.
అవును.
అంతా డాక్టర్ల పరీక్షల్లో డయాగ్నోస్ చేస్తే ఎంటీ ఎంఆర్ఐ చేయించినా కానీ క్లీన్, అన్నిటికీ నెగిటివ్ నెగిటివ్ నెగిటివ్. కానీ మానవుడు ఏదో అనారోగ్యంతో బాధపడుతూ నీరసంగా డల్లుగా ఉంటుంటాడు.
కానీ ప్రాబ్లం ఉంటుంది కదండి.
అది ఏంటి అనేది తెలుసుకోలేకపోతారు.
అవును.
ఇంట్లో ఈ యొక్క కొన్ని కొన్ని శాప ప్రభావాలు ఉండడం వల్ల ఆడపిల్లలే సంతానం, వంశోద్ధారకుడు ఉండడు. కొన్ని కుటుంబాల్లో ఇప్పుడు బాగా చూస్తున్నాము ఇంటర్ క్యాస్ట్, ఇంటర్ రిలీజన్ మ్యారేజ్లు. అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసిన అమ్మాయిని ఎవరో ఒకరు వచ్చి ప్రేమ పేరుతో ఎత్తుకెళ్ళిపోతుంటారు. తల్లిదండ్రులు చూస్తూ ఏడవడం తప్ప ఆ పిల్ల కూడా నా తల్లిదండ్రులు ఇంత కష్టపడి పెంచారే, నన్ను ఇంత ప్రేమగా చూశారనే జ్ఞానము కూడా, అంటే చదువు తెలివితేటలున్నాయి, అన్ని విధాలుగా మంచి చెడు ఆలోచించగలుగుతుంది. కానీ తాను ఇష్టపడి వేరే కులం వ్యక్తిని, మతం వ్యక్తిని పెళ్లి చేసుకున్న కారణం చేత ఆ యొక్క జ్ఞానాన్ని ఆమె పొందలేకపోతుంది.
పొందలేక
ఇది కూడా కర్మదోష ప్రభావమే. ఇటు పిల్లతో పాటుగా తల్లిదండ్రుల యొక్క జాతకాల్లో కూడా ఈ దోష ప్రభావాలు వాళ్ళ జీవితాల్లో ఉండడం వల్లే పుట్టిన సంతానం ఇలా ఇష్టం లేని వివాహాలు చేసుకోవడం.
ఉంటాయి.
కొంతమంది పెళ్ళిళ్ళు అయిన తర్వాత డైవర్సులు అయిపోతుంటుంటాయి.
అవునండి.
కొంతమందికి ఎప్పుడూ తగులాట. ఒక నలుగురు ఉన్నారనుకోండి, ఎవరి మాట ఎవరు వినరు, ఎవరి దారి వారిదే, ఎవరికి వారే యమునా తీరే, పరస్పరం శత్రువులుగానే ఇంట్లో మెలుగుతూ ఉంటుంటారు.
అవును.
అది ఒక ఒక రకంగా చెప్పాలంటే ఇంట్లో జీవించే విధానం అమ్మ, ఒక తల్లిదండ్రి ఇద్దరు సంతానం ఉన్న కుటుంబంలో ఆప్యాయత అనురాగాన్ని కోల్పోయి శత్రువుల్లాగా కొట్లాడుకునే పరిస్థితి దాపురించేది కూడా అది మన మనిషి తప్పిదం కాదమ్మా, గ్రహాలు మన చేత ఆ విధంగా చేయిస్తుంటాయి.
అదే కదా ఇబ్బందే వల్లే.
అంతేకాకుండా కొంతమంది బాగా సంపాదిస్తుంటుంటారు. ఆ సంపాదించిన సొమ్మంతా ఇంకా అత్యాశకు పోయి అనేక పెట్టుబడులు పెట్టి నష్టపోతుంటుంటారు. అంతేకాకుండా వివాహమైన కొన్ని సందర్భంలో వాళ్ళ జంటలతో పాటు కొంతమందికి వివాహాలు అవుతాయి. అందరూ కొంతమంది బాగా పైకి ఎదుగుతారు, కొన్ని కుటుంబాలు ఎక్కడికి వేసిన గొంగళి అక్కడన్నట్టుగా ఉంటుంది.
ఉండిపోతాం
అలాంటి కుటుంబాలలో అలాగే చాలామంది ఎప్పుడు వాపోతున్నారు, కానీ జీవితంలో ఒకసారి రెండుసార్లు అంటే పక్కకు పెట్టండి అమ్మా. సందర్భం వచ్చిన ప్రతిసారి నెత్తి నోరు బాదుకుంటూ ఏ జన్మలో ఏ పాపం చేశాను రా, ఇటువంటి సంతానం కన్నాం, ఇలాంటి జీవితం గడుపుతున్నాము, ఇలా మేమేం పాపం చేశాం, మాకు భగవంతుడు మాకు కరుణించట్లేదు, భగవంతుడు లేడు అన్న స్థాయికి వచ్చేసేస్తారు.
అనుకుంటూనే ఉంటారు.
వాళ్ళ కష్టాలకి ఆ బాధని అలా వెలగక్కుతారు. అటువంటి వాళ్ళ కుటుంబాలలో అలాగే ఇంట్లో జిల్ల పురుగులు, బొద్దింకల బెడద ఇలాంటివి, ఎర్ర చీమలు ఇవి ఎక్కువగా ఉన్నా, అలాగే గోడలకి క్రాక్స్ వస్తూ ఉన్నా, అలాగే నల్లాలు కొత్తవి ఎన్ని మార్చినా వారం బాగుంటే బొట్టు బొట్టు నీరు కారుతున్నా, ఇవన్నీ కూడా జాతకరీత్యా ఉండేటువంటి దోష ప్రభావాలు.
వస్తాయండి.
అంటే ఒక మానవుడి జాతకాన్ని గనక చూసినట్లయితే రెండు కారణాల ప్రభావం వల్ల ఈ రకమైనటువంటి సమస్యలు వస్తాయి. మొదటి కారణము ఐదు శాపాలు జాతకంలో ఉండడం, రెండవది ప్రేత దోషము కుటుంబంలో ఉండడం. అయితే మంచి చెడు ప్రతి చోట ఉంటుంది.
అవును.
వీక్షించేటువంటి ప్రేక్షకులు గమనించాలి. ఈ మధ్య కొంతమంది ఇటువంటి శాపాలు వ్యక్తులు ఎవరైనా కానీ మానవులు కొన్ని నక్షత్రాల్లో జన్మిస్తే ఇటువంటి శాపాలు వస్తాయని చెప్పి భయపెట్టి బలవంతంగా పూజలు చేయిస్తున్నారు. అవి ఏమాత్రం నమ్మకండి, శాస్త్రంలో లేదు లేదు లేదు. కార్తీక మాసములో నిజమే మాట్లాడుతున్నాను, నక్షత్రాల్లో పుడితే దోషమని ఎక్కడా శాస్త్రంలో లేదు. జ్యోతిష్యంలో కానీ సిద్ధాంతంలో కానీ ఏ పురాణంలో కూడా ఇటువంటి నక్షత్రాల్లో జన్మిస్తే దోషము, ఈ ఐదు శాపాలు పితృశాపాలో స్త్రీ శాపాలో గురు శాపాలో అని చెప్పేది ఎక్కడా లేదు లేదు లేదు. కార్తీక మాసంలో మనం నిజమే చెబుతున్నాం. అటువంటి వాటిని నమ్మి మోసపోయి బలవంతంగా చేసుకోకండి. ఇప్పుడు చెప్పినటువంటి లక్షణాలు ఉంటేనే చేసుకోవాలి. ఇందున రెండు రకాలు అన్నాను కదమ్మా, ఒకటి పంచశాపాలు, రెండవది ప్రేత దోషము. ఈ రెండు కూడా ఎక్ ఇప్పుడు ఇంతకుముందు చెప్పినటువంటి లక్షణాలు ఏ కుటుంబంలోనైతే ఉంటాయో అవి జాతకరీత్యా చూసినా కనబడతాయి. ఇంకా ప్రత్యేకముగా తండ్రి వైపు లేదా భర్త వైపు ఆరు తరాలలో, తల్లి వైపు లేదా భార్య వైపు మూడు తరాలలో ఏవైనా దుర్మరణాలు, అంటే road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్, క్యాన్సర్తో చనిపోవడం, అరవై సంవత్సరాల లోపల కుటుంబ సభ్యులు ఏ విధంగానైనా చనిపోయినా, కాలసర్పదోషంలో జన్మించిన, కరోనాలో చనిపోయినా, పిల్లిని చంపిన, స్త్రీ హత్య, గోహత్య, బ్రాహ్మణ హత్య, పాముని చంపిన, ఇవన్నీ కూడా ఈ ప్రేత దోషము మరియు పంచశాపాలు అనేటువంటివి ఆ యొక్క కుటుంబాన్ని పట్టి పీడించి సమస్యల వలయంలో చిక్కుకునేటట్టుగా చేసి అన్నీ అయిపోతున్నట్టు, అంటే ఎడారిలో వయాసిస్సులాగా నీటి కుండం కనబడుతున్నట్టు అంత దూరం కనబడుతుంది, అక్కడ పోతే ఏముండదు.
అమ్మో. ఏముండదు.
అలా ఎడారిలో వయాసిస్సులాగా మానవుణ్ణి ఆశల వలయంలో వలయంలో చిక్కుకునేలా చేసి ఆశ పెట్టి ఆశ పెట్టి ఆశ పెట్టి ఇక విజయం అనేది లేకుండా కొంతమందికి ఆఖరికి విజయం అంటే ఈ పని ఎప్పుడో చేస్తే అయిపోయేది. ఈ శాప ప్రభావాలు ఉండడం వల్ల మనిషికి ఏది కూడా అందంగా ఉంటాడు అబ్బాయి, అందంగా ఉంటుంది అమ్మాయి, కానీ చూసే వాళ్ళకి ఆ పెళ్లి చూపుల సమయంలో అందవిహీనంగా కనపడతారు.
ఇప్పుడు
తత్కారణం చేత మాకు అమ్మాయి నచ్చలేదు, అబ్బాయి నచ్చలేదు అంటారు. అదే మా అమ్మాయిని వంకబెట్టేవాడా వీడికేంద్ర, వీడికి అసలు టేస్టే లేదనే వాళ్ళు ఉంటారు.
అవును.
మా అబ్బాయి అందగాడు, ఈ వీడిని వదులుకున్నది అని అంటే ఆ అమ్మాయికి అసలు టేస్ట్ లేదని ఇలా అనుకునేవాళ్ళు. కానీ అసలు విషయం ఏంటంటే ఈ శాప ప్రభావాలు ఉన్నప్పుడు పితృదేవతలు బాధపడతారు.
అవును.
అంటే ఇలాంటి దుర్మరణాలు ఉన్నప్పుడు ఏంటంటే ఆత్మ ఆ కుటుంబంలో మరణించిన వాళ్ళ ఆత్మ క్షోభకి గురవుతుంది. అటువంటి క్షోభకి గురైనటువంటి ఆత్మ ఘోషపడుతూ ఆ కుటుంబం వాళ్ళని ఇలాగైనా ఇబ్బందులు పెడితేనైనా కానీ మాలాంటి జ్యోతిష్యుల దగ్గరికి వచ్చి పరిహారాలు చేసుకొని మాకు ఆత్మ విమోచన కలిగిస్తారని ఎదురు చూడ చూస్తూ ఉంటాయి. అందుకే ఇలాంటి ఇబ్బందులు పెడతాయి. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో ఇటువంటి వాటికి పరిహారాలు గనక చేసుకుంటే చాలా మంచిదమ్మా.
మరి ఇన్ని సమస్యలు అంటున్నారు గురుగారు, మరి వీటికి ఎటువంటి పరిహారాలు ఉన్నాయండి? అసలు పరిహారాలు ఉన్నాయా? ఉంటే అవి ఎలా చేసుకోవాలి?
పరిహారాలు చేసుకోవాలమ్మా. ఇంతకుముందు చెప్పినట్టుగా కొంతమంది ఏంటనంటే డైరెక్ట్గా ఈ పరిహారాలు చెప్పగానే వాళ్ళు వెతుక్కొని గూగుల్లో వెతుక్కొని ఎక్కడ చేస్తారని చెప్పి వెళ్ళిపోతారు.
వెళ్తున్నారు కదా.
అలా వెళ్ళడం వల్ల వెళ్ళే వాళ్ళకి నష్టం. ఎలా నష్టం అంటే ముక్కు మొహం తెలియని వాళ్ళకి మనము మనం ఏదైనా వాళ్ళ చేత పని చేయించుకుంటామా?
ఓ
ఏ పని కావాలన్నా మనకు తెలిసిన వాళ్ళతో చేయించుకుంటాం.
అవును, తెలుసు.
గూగుల్లో వెతుకున్న నెంబర్ వాళ్ళకి వాళ్ళకి ఏం తెలుస్తుంది? మాట్లాడే వాళ్ళు ఒకళ్ళు ఉంటారు, రిసీవ్ చేసుకునే వాళ్ళు ఒకళ్ళు ఉంటారు, చేయించే వాళ్ళు ఒకళ్ళు ఉంటారు. చేయించే వాళ్ళకి ఏంటంటే టార్గెట్ బేస్డ్ ఉంటుంది అక్కడంతా కూడా క్షేత్రాలలో. కాబట్టి తూతూ మంత్రంగా పురాణోక్తంగా చేసి టార్గెట్ వాళ్ళు ఎక్కువ ఆ రోజున ఎక్కువ పూజలు చేయించుకొని ఎక్కువ డబ్బు సంపాదించుకోవడం కోసం తూతూ మంత్రంగా షార్ట్కట్లో చేయిస్తున్నారు. అందుకనే గత పదిహేను సంవత్సరాలుగా మన పీఠం ఆధ్వర్యంలో ప్రతి సందర్భం వచ్చినప్పుడల్లా కూడా ఈ సంబంధించినటువంటి ప్రేత దోషము, పంచశాప నివృత్తి, స్త్రీ శాపము, గురు శాపము, సర్పశాపము, దైవ శాపము మరియు పితృశాపము, ప్రేత దోషము.
పితృశాపం.
ఈ యొక్క శాపాల నివృత్తికి మనం సశాస్త్రీయ విధానంగా దగ్గరుండి తీసుకుని వెళ్ళి చేయించడం జరుగుతుంది. అక్కడ ప్రధానంగా సంకల్పము, త్రిపిండి శ్రాద్ధము, పంచశాప నివృత్తి హోమాలు, అలాగే పంచసూక్త పారాయణము, మరియు పితృదేవతలు ఎవరు దుర్మరణం పాలైన వాళ్ళకి మరియు సాధారణ మరణం పాలైన వాళ్ళందరినీ కూడా పూర్ణ పూర్ణ ఫలంలో ఆవాహనం, తర్పణాది కార్యక్రమాలు ఇవన్నీ కూడాను జరుగుతాయి. చాలామంది పొరపడేటువంటిది ఏంటంటే పిండ ప్రదానమే పితృదోషం అని కూడా. పిండ ప్రదానం వేరు, పితృదోషం వేరు, ప్రేత దోషము వేరు, పంచదోషాలు కూడా వేరు.
ఓ
కాబట్టి ఇటువంటి చక్కగా సశాస్త్రీయంగా జరిగే చోట చేయించుకుంటే చాలా మంచిది. అందుకనే దీన్ని దృష్టిలో పెట్టుకొని కార్తీక మాసం ఇది కదా, బహుపుణ్యాన్ని సంపాదించుకునేది.
అవునండి.
ఇప్పుడు మనం అష్ట కష్టాలు పడుతున్నప్పుడు దీనికి గల కారణం మన అన్ని రకాలైనటువంటి అష్ట కష్టాలు అంటాం కదా. ప్రతి మానవుడు ఈ యొక్క కలియుగంలో తొంభై ఐదు శాతం మంది ఈ అష్ట కష్టాలు పడుతున్న వాళ్ళే, అందరూ పడుతున్న వాళ్ళే.
పడితే వాళ్ళు. అవును.
ఈ అష్ట కష్టాలను నివారించే ఏకైక మార్గము ఈ ప్రేత దోషము, పంచశాప నివృత్తి హోమాలు. చాలామందికి ఇవన్నీ మాకు లేకపోయినప్పటికీ కూడా మేము చాలా కష్టాలు పడుతున్నామంటే ఏ పూజ చేయాలో తెలియదు, మాకు జాతకాలు లేవు, మేము ఎలా చూపించుకోవాలి, అయినా కష్టాలు పడుతున్నామంటే ఏ పూజ చేసినా ఫలించట్లేదు, దేవుడు లేడు అన్న స్థాయికి చేరుకుంటారో అటువంటి వాళ్ళు ఈ యొక్క ప్రేతదోషము, పంచశాప నివృత్తి చేయించుకోవాల్సి.
చేయించుకోవాలండి.
అందుకనే ఈ కార్తీక మాసంలో నవంబర్ పదిహేడవ తేదీ త్రయోదశి సోమవారము చిత్తా నక్షత్రం ఉన్నటువంటి రోజున మనం ఈ యొక్క ప్రేతదోషము, పంచశాప నివృత్తి హోమాలు చేయించడం జరుగుతుంది. అవకాశం ఉంటే కార్యక్రమంలో కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కార్యక్రమంలో పాల్గొనవచ్చు. కొంతమంది అనారోగ్య సమస్యలో ఉన్నవాళ్ళు, అలాగే బిజీ స్కెడ్యూల్లో ఉన్నవాళ్ళు, విదేశంలో ఉన్నవాళ్ళు, బెడ్ రిడన్ అయినటువంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళు ఈ యొక్క కార్యక్రమంలో రాలేరు కాబట్టి వాళ్ళ తరపున బ్రాహ్మణుని కర్తగా పెట్టి చేయించడం జరుగుతుంది. కుటుంబంలో తండ్రి లేని వాళ్ళు మాత్రమే ఈ కార్యక్రమం చేయాలి. ఆడపిల్లలు చేసుకోవాలని ఉంటుంది, భర్తలు చెయ్యరు.
చేయకూడదండి.
అటువంటి వాళ్ళు బ్రాహ్మణుని కర్తగా పెట్టి చేయించుకోవచ్చమ్మా. చేయించిన విధానం అంతా కూడా బ్రాహ్మణుని కర్తగా పెట్టి చేయించిన విధానం అంతా కూడా వీడియో తీసి వాళ్ళకి చక్కగా రికార్డ్ చేసి కూడా వాళ్ళు ఇచ్చిన వివరాలు సవివరంగా ఉండేటట్టుగా మనం వీడియో తీసి పంపిస్తాం.
పంపిస్తారు.
కాబట్టి ఎక్కడా కూడా మనం హైడ్ అనేటువంటిది లేదు, అంతా కూడా ట్రాన్స్పరెన్సీ, ఆప్టిమిజంగానే మన కార్యక్రమం జరుగుతుంది.
చేస్తారు.
సశాస్త్రీయ విధానంగా ఇప్పటి వరకు పదిహేను వందల కార్యక్రమాలు పైగా ఈ యొక్క పదిహేను వందల మందికి పైగా మనం చేయించడం జరిగింది. అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎన్ అందరూ కూడా వాళ్ళ యొక్క సంకల్పాలు నెరవేరాయి. ఎంతోమందికి సంతానాలు కలిగాయి, వివాహాలు కలిగాయి. ఇటువంటి శాప ప్రభావాలు ఉండడం వలన కుటుంబము మామిడి తోరణం కట్టడం కోసం ఎదురు చూస్తుందమ్మా.
బా
ఈ శాపాలుంటే మామిడి తోరణం కట్టలేరు, కట్టలేరు, కట్టలేరు అంటే ఆ ఇంట్లో శుభము అనేటువంటిది ఆలస్యంగా అవుతూ ఉంటుంది.
శుభకార్యం.
కాబట్టి ఇంట్లో శుభకార్యాలు జరగాలన్నా, మన జీవితంలో పూలవాన కురియాలన్నా, సుఖ సంతోషాదులతో మన కుటుంబం బాగుండాలన్నా, ఎప్పుడూ ఇంటికి రాగానే అగ్నిచిచ్చులా ఉంటుంది, అగ్నిగోళంలాగా ఉంటుందో అటువంటి వాళ్ళకి కూడా ఇల్లంతా శుభప్రదంగా ఉండాలన్నా, జీవితమే ఆనందమయంగా కావాలనుకున్న అత్యంత పుణ్యాన్ని ప్రసాదించే ఈ కార్తీక మాసంలో ఎన్ని పూజలు చేసినా అమ్మ, ఒక రకంగా చెప్పాలంటే ఎన్ని పూజలు చేసినా, ఎంత పుణ్యం చేసినా అవన్నీ కూడా ఇంటి గేటు దగ్గరనే ఉంటాయి. ఇంట్లో తిష్ట వేసిన ఈ ప్రేత దోషము, పంచశాపాలు ఎప్పుడైతే వెళ్ళిపోతాయో మనం చేసినటువంటి పుణ్యమంతా కూడా ఆ ఇంట్లో ప్రవేశం చేసి మనం అనుకున్నటువంటి పనులు చకచక అయిపోతుంటాయి.
వెళ్ళిపోతాయి.
అందుకే చాలామంది ఏమనుకుంటారంటే, మేము ఈ పూజ చేయించుకున్న తర్వాత మాకు అన్నీ జరిగాయి అనుకుంటుంటారు. పూజ చేయించుకోవడం వల్ల జరిగినవి కాదమ్మా, పూజ చేయించుకోవడం వల్ల ప్రేత దోషము, పంచశాపాలు తొలగిపోయాయి. జాతకంలో పంచశాపాలు, ఇంట్లో ఉన్న ప్రేత దోషము తొలగిపోతుంది.
వెళ్ళిపోయాయి.
మనం ఈ యొక్క సంకల్పం నెరవేరడం కోసం ఎన్నో పూజలు, ఎన్నో దేవుళ్ళని మొక్కినాం, అన్నీ కూడా ఈ దోషాలు పోయిన తర్వాత అవి మనకు ప్రవేశిస్తాయి. కానీ కొంతమంది ఏం చేస్తుంటారంటే అమ్మా, ఈ యొక్క పూజలు చేసుకోవడం వల్ల మా కోరిక ఎప్పుడు నెరవేరుతుంది, మాకు రిజల్ట్ ఎప్పుడు వస్తుంది అంటారు.
ఎలా వస్తుందని అడుగుతారు.
పితృదేవతలకి రిజల్ట్కి సంబంధమే లేదు. పితృదేవత ఆరాధనలో ఇది ఒకటి ఉత్కృష్టమైనటువంటి పితృ దోషాన్ని తొలగించేటువంటి కార్యక్రమం. కాబట్టి ఇది రిజల్ట్ కోసం చేసుకునే పూజ కాదు, కాదు, కాదు. మోక్షాన్ని పొందని ఆత్మలు మీ కుటుంబంలో, మీ వంశంలో చనిపోయినారు దుర్మరణాలు, వాళ్ళకి మోక్షాన్ని ప్రసాదించేది. ఇంకొక విధానంగా ఏ వ్యక్తులు ఎలాగైనా కానీ లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్, క్యాన్సర్తో మరణించిన కుటుంబ సభ్యులు, అలాగే అరవై సంవత్సరాల లోపల ఏ రకమైన రోగమైనా ఏ విధంగానైనా కానీ అరవై సంవత్సరాల లోపల మరణిస్తారో అల్పాయుష్ అంటారు. అటువంటి వాళ్ళ ఆత్మ కూడా మోక్షాన్ని పొందదు. ఇటువంటి రోగాలతో మరణించిన వాళ్ళకి కూడా, చెప్పిన లివర్, కిడ్నీ, క్యాన్సర్ రోగాలతో మరణించిన వాళ్ళకి కూడా మోక్షము పొందదు వాళ్ళ ఆత్మ. అలాగే కుటుంబంలో హెరిడిటీగా ఈ liver problem, kidney problem, cancer రోగాలతో బాధపడుతున్న వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళింట్లో ఖచ్చితంగా ఈ ప్రేత దోషం ఉంటుంది. కాబట్టి ఈ ప్రేత దోషాన్ని నివృత్తికి ఇది కేవలం పరిహారమే తప్ప ఇంకా ఏదీ లేదు. మేము రాలేమో, మా మాకు మీరు తరపున బ్రాహ్మణుని పెడతారంటే బ్రాహ్మణుని కర్తగా పెట్టి కూడా చేయించే అవకాశం ఉంటుందమ్మా.
జరిపిస్తారండి. చాలా చక్కగా వివరించారండి. విన్నారు కదా, ఎవరైతే ఈ కార్యక్రమం చేయించదలుచుకున్నారో స్క్రీన్ మీద గురుగారికి సంబంధించిన నెంబర్ ఇవ్వడం జరుగుతుందండి. మీరు రాలేని పక్షంలో మీరు బ్రాహ్మణుల్ని కర్తగా పెట్టి కార్యక్రమం జరిపించుకోవచ్చు. లేదు మేము డైరెక్ట్గా రాగలమండి అనుకుంటే కనుక ముందుగానే తెలియచేయండి. పదిహేడో తారీఖు నవంబర్ పదిహేడవ తారీఖున జరిగే ఈ కార్యక్రమంలో ఎవరైతే ఆసక్తి ఉంది మేము వెళదాం అనుకుంటున్నామండి, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం అన్న వాళ్ళు ఖచ్చితంగా మీరు ఒకసారి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. గురువుగారితో డైరెక్ట్గా మీరు మాట్లాడొచ్చు. లేదంటే కనుక మీరు డైరెక్ట్గా మీ పేరు గోత్రంతో నమోదు చేయించుకోండి. దీనికి తగ్గ రుసుము అవన్నీ చెల్లిస్తే కనుక మీకు ముందుగా అన్ని మెసేజెస్ వస్తాయి, ఎప్పుడు వెళ్ళాలి ఏంటి వివరాలు అనేవి చెప్తారు. చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు గురుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.